కంటోన్మెంట్ బోర్డులో అప్రజాస్వామిక పాలన నడుస్తుందని B R S social media convener Monne Krishank అన్నారు. కంటోన్మెంట్లోని భవన నిర్మాణదారులకు కఠినమైన చట్టాలను తీసుకొచ్చి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్నారని తెలిపారు. కంటోన్మెంట్లో సామాన్య ప్రజానికం ఇళ్లు నిర్మించుకోవాలంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. కంటోన్మెంట్లో సొంతింటి కలలు సాకారం చేసుకోవాలనుకుంటున్న వారి కలలకు కంటోన్మెంట్ బోర్డు నియమ నిబంధనలతో తూట్లు పొడుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక ఇల్లు నిర్మించుకోవాలని ఒక సామాన్యుని కల. ఆ ఆశయం కోసం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ ఎన్నో ప్రయత్నం చేసి ఒక ఇల్లు నిర్మాణం అదొక అచీవ్మెంట్ లైఫ్లో అని భావిస్తారు. ఒక ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, సామాన్య పౌరులు ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు సులభంగా వాళ్ళు చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి కూడా నియమ నిబంధనలు ఉండాలి. కానీ ఇక్కడ వచ్చేసరికి, కంటోన్మెంట్ వచ్చేసరికి సులభం చేసే కంటే ఇబ్బందులు తెచ్చే ప్రయత్నాలు ఇవాళ కంటోన్మెంట్లో కనబడుతున్నాయి. ముందు నుంచి కూడా ఉన్నాయి, ఇంకా ఇబ్బందులు చేసే విధంగా ఇవాళ చేస్తున్నారు అని ఇక్కడ తీసుకొని రావాలి. మీరు మెరుగుపరచాలనే ప్రయత్నం చేస్తే ఆ బీపాస్ లాంటిది ఆన్లైన్ అధికారులతోనే అయ్యేటట్టు చేసేయండి. ఇంకా ఇలాగే బోర్డు రిజల్యూషన్స్, వీళ్ళు ఒక ఎన్నిక, ప్రజాస్వామ్య ఎన్నిక కాని బోర్డు చుట్టూ ఇవాళ ఎందుకు ప్రదక్షిణాలు చేయాలి? ఇంకా కఠినంగా ఏం చేసిర్రు మీరు? జిహెచ్ఎంసిలో రెండు వందల స్క్వేర్ మీటర్స్ అయితే ఇక్కడ మీరు పెట్టింది త్రిపుల్ వన్, అంటే నూట పదకొండు, అంటే సుమారు వంద వంద నూట పదకొండు. అంటే ఇంకా అంటే నిర్మాణం చేసుకునే వాళ్లకు రెండు వందల గజాలు కూడా కాదు, నూట పదకొండు గజాలు చేసుకునే వాళ్ళని కూడా మీరు ఓర్వలేకపోతున్నారా?